శుక్రవారం నాగర్కర్నూలు జిల్లా కేంద్రంలోని వాసవి క్లబ్ మరియు వనితా క్లబ్ ఆధ్వర్యంలో సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో సాంస్కృతిక పర్వదినాన్ని పురస్కరించుకొని ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఎంతో సంస్కృత సాంప్రదాయం ప్రతిబింబాలుగా రంగవల్లుగా నిలిచిన ముగ్గుల పోటీలు 58 మంది మహిళలు విద్యార్థులు పోటీలో పాల్గొని ప్రథమ బహుమతి రజిత, రెండవ బహుమతి శ్రావణి, మూడవ బహుమతి మమతలు సాధించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులను అందజేశారు. అధ్యక్షురాలు లలిత మాట్లాడుతూ వాసవి మరియు వనితా క్లబ్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ముగ్గుల పోటీల వల్ల మహిళల దాగి ఉన్న సృజనాత్మక వెలికి తీయడం జరుగుతుందని అన్నారు. మహిళలు వేసిన ముగ్గుల పోటీల్లో పాల్గొన్న వారు అనేక అంశాలను వ్యక్తం చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ అధ్యక్షులు అర్థం సాయి కృష్ణ, వనితా క్లబ్ అధ్యక్షురాలు లలిత, చార్టర్ ప్రెసిడెంట్ మిడిదొడ్డి శ్రీదేవి, పూర్వ అధ్యక్షులు కందికొండ గీత, కొట్రా హేమారాణి, సరస్వతి శిశు మందిర్ ప్రధానోపాధ్యాయురాలు ప్రసన్న లక్ష్మి, సాధన కళాశాల అధ్యాపకురాలు గీత, వనితా క్లబ్ కార్యదర్శి లక్ష్మి, కోశాధికారి నాగచంద్రిక, రిజియానా, చైర్మన్ చిక్కులపల్లి రమణతో పాటు మహిళలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నాగర్కర్నూలు జిల్లా ఆర్యవైశ్య వనితా క్లబ్ ఆధ్వర్యంలో శిశు మందిర్లో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఈ పోటీలో పాల్గొన్న వారికి ఫస్ట్, సెకండ్ ప్రైజులు జడ్జిల ద్వారా అందరికీ బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. మరియు నాగర్ కర్నూలు ప్రెసిడెంట్గా నేను అర్థం లలిత. ఈ ఈ ఈ పోటీలో ఈ స్టూడెంట్స్ శారదా స్కూల్ స్టూడెంట్స్ మరియు సాధనా కాలేజ్ స్టూడెంట్స్తో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. జై వాసవి మాత. నాగర్ కర్నూలు జిల్లా వాసవి అండ్ వనితా క్లబ్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఈ పోటీకి Sharada school students, Sadhana school college students మరియు జడ్జిలతో జడ్జిమెంటుతో అందరికీ బహుమతులు, ఫస్ట్, సెకండ్ బహుమతులు అందరికీ ప్రతి ఒక్కరికి బహుమతి ఇవ్వడం జరుగుతుంది.
పాల్గొన్న వారికి ప్రత్యేక పాల్గొన్న వారికి ప్రత్యేక.
పాల్గొన్న వారందరికీ.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రసన్న లక్ష్మి, నాగర్ కర్నూలు సరస్వతి శిశు మందిర్ ఎర్రగడ్డ పాఠశాల యొక్క ప్రధానాచార్యులు. ఈరోజు వాసవి మరియు వనితా క్లబ్ వారు నాగర్ కర్నూలు పాఠశాల ఎర్రగడ్డ పాఠశాలని కేంద్రంగా నిర్వహించుకొని ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని నిర్వహించినారు. ఈ కార్యక్రమంలో భాగంగా మహిళలు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. 58 మంది టోటల్గా పార్టిసిపెంట్స్ ఉన్నారు. సో ఇలాంటి మంచి కార్యక్రమాన్ని మహిళల కోసం ఏర్పాటు చేసిన వాసవి మరియు వనితా క్లబ్ వారికి పార్టిసిపెంట్స్ తరపున, పాఠశాల తరపున ప్రత్యేక హృదయపూర్వక శుభాభినందనలు. సంక్రాంతి సందర్భంగా ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.